ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నానండి. ముందుగా మీ అందరికీ మార్గశిర లక్ష్మీవారం శుభాకాంక్షలు అండి. నేనైతే చాలా చక్కగా పూజ అయితే మొదటి రోజు పూజ చేసుకున్నానండి. వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎందుకు షేర్ చేసుకుంటున్నానండి అంటే మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఇప్పుడిప్పుడే లైఫ్ స్టార్ట్ చేసిన వాళ్ళు, ఇప్పుడిప్పుడే పూజలు తెలుసుకొని పూజలు చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. అందుకోసమే ప్రతి విషయం అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. అయితే మార్గశిర మాసం అంటేనే మనకి బ్రహ్మముహూర్తంలో లేచి సూర్యోదయానికి ముందే మనం పూజ చేసుకోవాలండి. నేనైతే 4 గంటలకు లేచానండి. లేచి నా కాలకృత్యాలన్నీ తీర్చుకొని స్నానం చేసుకున్నాను. మీ అందరికీ నిన్నే చిన్న షార్ట్ పెట్టాను కదా, బుధవారమే మార్గశిర మాసంలో బుధవారమే మనం క్లీనింగ్ పెట్టుకోవాలి. లక్ష్మీవారం అయితే తల రుద్దుకోకూడదు, మామూలు ఒట్టి నీళ్ళు తల స్నానం చేసుకోవాలి. అలాగే షాంపు కానీ కుంకుడుగాయ కానీ మనము బుధవారం అయితే రుద్దుకోవాలన్నమాట. ఓకేనా? ఆ తర్వాత తడిగుడ్డ పెట్టుకోవడం కూడా నైటే పెట్టుకోండి. భోజనాలు ఎంత అయిపోయిన తర్వాతని నేను షార్ట్లో చెప్పాను కదండి. ఆ విధంగా నేను కూడా నైటే చక్కగా కొంచెం వాటర్లో పసుపు, కొంచెం ఉప్పు, కొంచెము తర్వాత గంగాజలం, కొంచెం ఆవు పంచకం వేసి ఇల్లంతా ఒత్తేసానండి. తడిగుడ్డ పెట్టేశాను. ఇలా ముగ్గులు అయితే నైటే వేసేసుకున్నానండి. మార్నింగ్ నాకు అవ్వదని నైట్ వేసుకున్న తర్వాత ఇక్కడైతే ముందుగా దీపారాధన అయితే చేసుకున్నాను. గుమ్మం దగ్గర అయితే దీపాలు అయితే వెలిగించుకోవాలి. ఈ మార్గశిర మాసంలో మార్నింగ్ వెలిగించుకోవాలి, ఈవినింగ్ కూడా వెలిగించుకోవాలి గురువారం పూట. ఓకేనా? అయితే చక్కగా ఇక్కడైతే ముగ్గు వేసుకున్నాను. ముగ్గు వేసుకున్న తర్వాత మధ్యలో మనకి గోమయం ఉంటుంది కదా, మొన్న అయితే నేను గోశాలకు వెళ్ళాను కదండి. ఈరోజు నేను ముగ్గు మీద ఎప్పుడు కూడా ముగ్గు వేసేటప్పుడు ఎర్రమట్టితో అలికేదాన్నండి. ఈరోజు ఎర్రమట్టితో అలకలేదు, ఎందుకంటే నా దగ్గర గోమయం ఉంది కదా. అమ్మవారికి గోమయం అంటే చాలా ఇష్టం కదా, ఆవు పంచకమైన అంటే సాక్షాత్తు లక్ష్మీ స్వరూపాలు కదండి ఇవన్నీ. అందుకోసం గోమయంతో చక్కగా ఇల్లు అయితే అలికానండి. అలికేసి ముగ్గులు పెట్టాను ఫ్రెండ్స్. ముగ్గులు పెట్టి ద్వార పూజ చేసుకున్నాను. ఆ తర్వాత గుమ్మాల దగ్గర దీపాలు పెట్టుకొని ఆ గుమ్మం అంటే ఎంట్రన్స్ ఉంటుంది కదా మనకి, అక్కడ ముగ్గు వేసి దానిపైన గోమయం పెట్టి దానిపైన సెంటర్లో దీపం అయితే పెట్టాను. మా సాంప్రదాయం అంటే మా నియమాలు అనమాట ఇవి. మేము ఆనవాయితీ అనమాట మాకు. మా అమ్మ అలాగే చేస్తుంది, నేను కూడా అలాగే ఫాలో అవుతాను అనమాట. ఇలా చేసుకున్నాను. ఇక్కడ ద్వార పూజ చేసుకునేటప్పుడు చిన్నది జరిగిందండి. ఏంటంటే ద్వార పూజ చేసుకున్నాను, అమ్మవారికి బొట్టు పెడదాం అనుకుని కుంకుమ బొట్టు పెట్టేసరికి కుంకుమ అంతా కింద ఒలికిపోయిందండి. నేను బాధపడలేదు, ఎందుకంటే ఒకప్పుడు ఒక పెద్ద ఆవిడ, ఒక ముసిలి చాలా ముత్తైదువండి, చాలా ముసలావిడ, ముత్తైదువ ఆవిడ నాకు ఒక విషయం చెప్పింది. లక్ష్మి, ఎప్పుడైనా సరే కుంకుమ చేయి జారిపోతే నువ్వు అపశకునమేమో అని అనుకుంటావు కదా, అలా కాదు తల్లి, భూదేవికి కోరుకుంటుందనమాట. అందుకోసమే మనకి కింద అప్పుడప్పుడు జారిపోతూ ఉంటుంది, మీరు ఎప్పుడు భయపడిపోవద్దమ్మా అన్నది. అది టక్కన నాకు గుర్తొచ్చిందండి. ఆ ద్వారం దగ్గరే ఆ కుంకుమ అయితే విడిచిపెట్టేశాను. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. ఇగోండి చూసారా, కుంకుమ అంతా అక్కడ కింద జారిపోయింది, భూతల్లి తీసుకున్నదనమాట. ఓకేనా. ఆ తర్వాత తులసి పూజ చేసుకున్నాను. ఆ తర్వాత ద్వారాల దగ్గర ఆ దీపాలన్నీ వెలిగించుకున్న తర్వాత ఇగోండి ఇంట్లోకి వచ్చానండి. ఇంట్లో పూజా మందిరంలో పూజ చేసుకుంటున్నాను. నిత్య కలశం ఏర్పాటు చేసుకోమన్నాను కదా, నిత్య కలశంలో చక్కగా తులసి దళాలు పెట్టుకొని ఎర్రటి పుష్పం వేసుకొని ఆ నిత్య కలశంలో కొంచెం పచ్చకర్పూరము, జవ్వాది పౌడరు, పసుపు, కుంకుమ వేసి అమ్మవారి దగ్గర అయితే పెట్టాను. నిన్నే పూజ సామాగ్రి అంతా తోమేసుకున్నానని మీకు నిన్నే పూజ సామాగ్రి అంతా తోమేసుకున్నానండి. ఇగోండి ఇక్కడైతే చక్కగా దేవుడి మందిరంలో కొంచెం గోమయంతో అలికి, కొంచెం పసుపుతో అలికి, గోమయము పసుపు కలిపి పద్మం ముగ్గు వేసుకున్నానండి. నేను ప్రత్యేకంగా పీఠం వేసి ఈ పూజ అయితే చెయ్యనండి. ఈ మార్గశిర లక్ష్మీవారాల పూజ అయితే చెయ్యను. శ్రావణ మాసంలో చేసుకుంటాను, దీపావళికి చేసుకుంటాను. కానీ ఈ మార్గశిర మాసం అంటే నాకు ఎందుకో భయం అనమాట. అమ్మకి కొంచెం నియమనిష్టాలు ఉండాలి అని నాకు ఆ ఆనవాయితీ చేసుకోలేదనమాట. అందుకోసం అమ్మవారికి యథాస్థానంలో ఫోటో ఉంది కదా, అక్కడే అమ్మవారికి ఫోటోకి పువ్వులు పెట్టి పూజ చేసుకున్నాను అనమాట. ఆ తర్వాత ఇగో లోటస్లో అయ్యవారికి అమ్మవారికి, ఆ తర్వాత గోమాత ఉంటుంది కదా, అక్కడైతే అమ్మవారికి అష్టోత్తరాలు అయితే చదువుకున్నాను. ముందుగా నిత్య దీపారాధన అయితే జరిగిపోవాలండి మనం ఎప్పుడు కూడా, ఎందుకంటే ఆ సూర్యోదయానికి ముందే ఇంట్లో నిత్య దీపారాధన జరిగిపోవాలి. ఆ తర్వాత ప్రసాదాలు అయితే వండుకోవాలి. దీపాలు ఉండేటప్పుడే మనము దీపాలు కొండెక్కక ముందే ప్రసాదాలు వండుకొని నైవేద్యం అమ్మవారికి సమర్పించాలి. అప్పటికప్పుడే వండి అంత హైరామ పడవసరం లేదు. ముందు దీపారాధన అయితే ఇంట్లో చేసేసుకోండి. మన లేడీస్కి 4 వీక్స్ ఉన్నాయి కదండి, ఇంకా పుష్యమాసంతో కలిపి ఒక వారం ఉంది. పుష్యమాసంతో కలిపి 4 వారాలు ఉన్నాయి కదండి. అంటే ఈ నెలంతా మన లేడీస్కి ప్రాబ్లం ఉంటుంది కదా, ఏదో ఒక వారం అనేది ఆటంకం వస్తుంది కదండి. ఎన్ని వారాలు మీకు కుదిరితే అన్ని వారాలు చాలా చక్కగా మీరు ఈ అమ్మవారికి పూజ అయితే చేసుకోండి. ఏమీ లేదండి, బ్రహ్మముహూర్తంలో లేచి తులసికోట ఉంటే తులసికోట దగ్గర దీపారాధన, గుమ్మాల దగ్గర దీపారాధన చేసుకొని చక్కగా మార్గశిర లక్ష్మీవారం పూజ కథ చదువుకుంటే సరిపోతుంది. కథాక్షతలు నెత్తి మీద వేసుకుంటే సరిపోతుందండి. పెద్ద ఆడంబరం అంటూ లేదండి ఈ పూజకి, ఓకేనా. మీకు వీలుంటే, మీకు స్తోమత ఉంటే లాస్ట్ వారంలో ఒక ముగ్గురు ముత్తైదులు పిలిచి తాంబూలం ఇవ్వండి, ఓకేనా. ఈ విధంగా చేసుకోవాలి, పెద్ద ఆడంబరం అయితే లేదు. నేనైతే ఇక్కడ నిత్య దీపారాధన చేసుకున్నానండి. నిత్య దీపారాధన చేసుకున్న తర్వాత అష్టోత్తరాలు అయితే అమ్మవారికి చదువుకుంటున్నానండి. అమ్మవారి లక్ష్మీ అష్టోత్తరాలు ఉంటాయి కదండి, లక్ష్మీ అష్టోత్తరాలు అయితే చక్కగా తులసి దళాలతో చేసుకున్నాను. ఈరోజు మారేడు దళాలు ఈవేళ నాకు ఉన్నాయండి. అందుకోసం మంగళకరమైన వస్తువులతో ఇంకా మనకి మిగిలి ఉన్నాయి కదా కొన్ని వారాలు, ఆ మంగళకరమైన <clears throat> ద్రవ్యాలతో అమ్మవారికి తర్వాత చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి బిల్వ వృక్షాలు, ఆ తర్వాత బిల్వ పత్రము, ఆ తర్వాత బిల్వ పత్రాలు దొరికాయి. ఆ తర్వాత కొంచెం పువ్వులు, ఆ తర్వాత కొంచెం తులసి దళాలతో అమ్మవారికి అయ్యవారికి అక్కడ చక్కగా పూజ చేసుకున్నానండి. ఎప్పుడైనా సరే అమ్మవారికి పూజ చేసేటప్పుడు అయ్యవారికి చెయ్యాలండి. ఇద్దరు అష్టోత్తరాలు చదవాలి. ఇక్కడ నేను గోవింద నామాలు చదువుకొని వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం అయితే చదువుకున్నానండి. చదువుకున్న తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత పాలు అయితే వచ్చాయండి. పాలు మా తమ్ముడికి అయితే పాలుకి పంపించానండి, ఆవు పాలకి. ఆవు పాలు తెచ్చిన తర్వాత ప్రసాదం నైవేద్యం పెట్టాను. ఈలోపు క్యారేజ్ అయితే ప్రిపరేషన్ అయితే చేశానండి. బాక్సెస్ అయితే కట్టాను. ఆ బాక్సెస్ వాళ్ళు పట్టుకొని వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కాలు చేతులు నోరు అన్నీ కడిగేసుకున్న తర్వాత పూజ అయితే మళ్ళీ ప్రసాదం వండాను కదా, ప్రసాదం అయితే పెట్టుకున్నాను దేవుడి దగ్గర పెట్టుకొని మళ్ళీ అమ్మవారి కథ అయితే చదువుకున్నాను. అక్కడ సుశీల కథ ఉంటుందండి. ఆ కథ చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ఈ వారం మీరు చదువుకోకపోతే నెక్స్ట్ వీక్ చక్కగా ఆ క్రోమ్లో కొడితే మనకి మార్గశిర లక్ష్మీవారం పూజ విధానం అని క్రోమ్లో మనం సెర్చ్ చేస్తే చక్కగా మనకి పీడిఎఫ్ అనేది వచ్చేస్తుందండి. నేను ఆ సెలలోనే చూసుకున్నాను. బుక్ మిస్ అయ్యిందండి, ఎక్కడ మిస్ అయ్యిందో సెలలోనే చూసుకొని చదువుకున్నానండి. ఇగోండి బిల్వపత్రాలు దొరికాయండి. చాలా తృప్తిగా అనిపించింది. నేను బిల్వపత్రాలు చక్కగా అమ్మవారికి ఇగోండి ఇప్పుడు చదువుతున్నాను. ఇగోండి నేను క్రోమ్లో సెర్చ్ చేసి ఈ పీడిఎఫ్లో చదువుకుంటున్నాను.
మార్గశిర లక్ష్మీవారం వ్రతకథ.
బుక్ అయితే ఎక్కడ ఉందో ఎతికితే మళ్ళీ టైం అయిపోద్దేమో అనుకొని నేను బుక్ అయితే వెతకలేదు.
పూర్వము కళింగ దేశమునందు ఒక బ్రాహ్మణుడు కలడు. అతనికి సుశీల అను ఒక కూతురు కలదు. ఆమెకి చిన్నతనము నుంచి తల్లి చనిపోయినందున సవతి తల్లి పిల్లలను ఎత్తుకోమని
ఈ మనకి మొబైల్లో దొరికిపోతాయి కదా ఏ స్టోరీస్ అయినా సరే. చక్కగా ఇక్కడ చదువుకున్నానండి. చదివిసుకొని తర్వాత అమ్మవారికి నైవేద్యం సమర్పించాలండి. అమ్మవారికి తిమ్మలం వండుకోవచ్చు, ఆ తర్వాత పులగం వండుకోవచ్చు, అట్లు, ఆ తర్వాత పులిహోర, ఆ తర్వాత ముఖ్యంగా క్షీరాన్నం అండి. అమ్మవారికి పాలతో పాయసం చేస్తే చాలా ఇష్టం. అలాగే మంచిగా ఆవు పాలు దొరికినట్టుగా అయితే మీకు ఎన్ని వీక్స్లో మీకు ఎన్ని దొరికితే అంటే ఎన్ని వీక్స్ దొరికితే అన్ని వీక్స్ పెట్టడానికి ట్రై చేయండి. నైవేద్యంతో పాటు గ్లాస్తో పాలు పెట్టడానికి ట్రై చేయండి. ఆవు పాలు దొరికితే, ఆవు పాలు ఒక వారం దొరికితే అమ్మవారికి తృప్తిగా పాయసం వండేయండి. నేనైతే ఈరోజు ఆవు పాలతో అమ్మవారికి పాయసం అయితే బెల్లం పాయసం అయితే వండాను. చాలా తృప్తిగా అనిపించిందండి. ఆవు పాలు దొరికాయి, బిల్వపత్రాలు నాకు దొరికాయి. చక్కగా పూజ అయితే చేసుకున్నానండి. ఇలాగే మీరు చేసుకోండి, పెద్ద ఆడంబరం అవసరం లేదండి. ముఖ్యంగా మనం ఆ రోజు నూనె వంటలు తినకూడదు, తల దువ్వకూడదండి. మీకు నియమాలు చెప్పాను కదా, అంతేనండి ఈ పూజా విధానము. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్.